అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ఏమిటంటే, డబ్బు ఎలా సంపాదించాలి. ప్రతి మనిషి కూడా ఈ ఈ ప్రపంచంలో ఎవరైనా సరే మధ్యతరగతి నుంచి, అంటే ఏమాత్రం కూలి పని చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కూడా కోటీశ్వరుడు వరకు, కోటీశ్వరుడు ఇంకా కోటీశ్వరుడు కావాలనుకుంటాడు. కూలి పని చేసుకునే వాడికి అంత ఆశ ఉండదు, ఏదో కుటుంబం గడిచిపోతే సరిపోతుంది అనుకుంటాడు. మధ్యతరగతి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, పక్కవాడు బాగుంటే వాళ్ళు చూడలేరు. ఇది ఈర్ష్య అనేది మనకి ఇండియాలోనే ఉంది, ఎక్కువగానే ఉంది ఇండియాలో. అంచేత పక్కవాడు బాగుపడితే చూడలేడు. వాళ్ళలాగా మనం ఎగిరి ఎగిరి మనకి ఎదిగిపోవాలి, బ్రహ్మాండంగా మనం పైకి వచ్చేయాలి అని చెప్పి అనుకుంటారు. ప్రతి మనిషికి కూడా ఆ ప్ర ఏ ఆలోచన చూసినా ఎక్కడ చూసినా డబ్బు గురించి ఆలోచన. నిజం కూడా అంతే, డబ్బు ధనం మూలం మిదం జగత్ అని అన్నారు కదా. అంటే ఈ జగత్తులో డబ్బు ఉంటే సరిపోద్ది అంటే అంటే సరిపోద్ది అంటే అన్నిటికీ సరిపోదు. కొన్ని కొన్ని విషయాల్లో డబ్బు కూడా పనికిరాదు. అభిమానం, ఆత్మాభిమానం, ప్రేమాభిమానాలు కూడా పనికొస్తాయి. అది వేరే విషయం, మనం వేరే ఇంకొక ఎపిసోడ్లో మనం దాని గురించి మనం విపులంగా మాట్లాడుకుందాం. అయితే ఈ డబ్బు వచ్చే విషయం గురించి చాలామంది అంటే వాస్తు పండితులు చెప్తారు, వాస్తు కొంత తెలిసిన వాళ్ళు కూడా చెప్తారు. తూర్పు అంటే తూర్పు ఈశాన్యంలో సింహద్వారం పెడితే అధికమైనటువంటి సంపద కలుగుతుంది. సుఖ సంతోషాలతో ఆ ఇంట్లో వాళ్ళు అందరూ చాలా చక్కగా అందగా అందంగా ఆనందంగా ఉంటారు. పిల్ల పాపలతో అంటే మంచి జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తారనేది ఒకటి ఉంది. అది నిజమే, దాన్ని ఎవరు కాదనరు. అలాగే ఈశాన్యం, తూర్పు ఈశాన్యంలో కూడా కుబేర స్థానం అది. అక్కడ ద్వారం పెట్టినప్పటికి కూడా తూర్పు ఈశాన్యంలో కుబేరుడు ఉంటాడు, అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. అలాగే బృహస్పతి కూడా అక్కడే ఉంటాడు. అంటే డబ్బు డబ్బు అమ్మవారి కృప, లక్ష్మీదేవి కృప, అలాగే బృహస్పతి యొక్క విజ్ఞానం అన్నీ కలిసి అక్కడ ఉంటాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అసలైనటువంటి ఈ డబ్బు సంపాదించడానికి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఒక ప్రదేశం ఒకటి ఉంది మన ఇంట్లో. అది ఏమిటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి ప్లేస్ అది. ఎప్పుడైనా సరే అంటే పురాణాలు ఏం చెప్తున్నాయంటే, పురాణాల్లోనూ వాళ్ళు మన వాళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే, అమ్మవారు అర్ధరాత్రి తిరుగుతూ ఉంటుందట. తిరుగుతూ ఉండి ఎవరి గుమ్మంలో ఎవరి గుమ్మం చక్కగా ఆ గుమ్మానికి పసుపు బొట్లు పెట్టి కుంకుమ రాసి చక్కగా ఎవరైతే ఉంచుకుంటారో గుమ్మం ముందు అంతా నీట్గా ముగ్గులై పెట్టి చక్కగా ఉంటారో వాళ్ళ ఇంట్లోకి అమ్మవారు వెళ్ళటానికి అంటే అంటే ప్రేమ అన్నవాడు, వాళ్ళ మీద ప్రేమ కలిగి ఆ ఇంట్లోకి వెళ్ళడం కోసం అమ్మవారు ప్రయత్నం చేస్తుంది. అయితే వెళ్ళి లోపలికి ఏం చేస్తుంది, ఈ పడక గదుల దగ్గర ఈ హాల్లోనూ ఇక్కడిక్కడ ఉండదు. వెళ్ళి వెళ్ళగానే ఆమె ఎక్కడికి వెళ్తుందంటే వంటగదిలోకి వెళ్తుంది. ఆమెకు చాలా ఇష్టం వంటగది అంటే, అక్కడికి వెళ్తుంది. ఆ వంటగది అనేది మాత్రం సరిగ్గా మీరు పెట్టుకోకపోతే లక్ష్మీ అమ్మవారు అక్కడ నిలబడదు. లక్ష్మీదేవే కాదు, ఏ సంపదలు కూడా మీకు సరిగ్గా ఉండవు అన్నమాట. అంటే ఆగ్నేయంలో మనం ఏర్పాటు చేసుకుంటాం. ఏ అందరూ అన్ని అందరూ చెప్పేది అదే, ఆగ్నేయంలో వంట అంటారు, అది సరే. అయితే ఆగ్నేయంలో ఇప్పుడు ఒక ఇల్లు ఉంది, ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో మనం ఎంటర్ అయ్యేటప్పటికి కుడిపక్కేమో, అంటే మన ఆగ్నేయంలోనే ఉంటుంది కదా, మనం ఇలాగ ఎంటర్ అయ్యేటప్పటికి కుడిపక్కకి ఏమొస్తుంది, దక్షిణం వస్తుంది, ఎడం పక్కకి ఈశాన్యం వస్తుంది. అంటే ఆ రూమ్కి మనం చూ చూసుకోవాలి. మనం ఈశాన్యంలో ఆ ఇంట్లోకి వెళ్ళేటప్పటికి ఆగ్నేయము అంటే తూర్పు ఇది అనుకోండి, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. మనం ఏది ఎక్కడ పెట్టుకోవాలి? అందులో స్టవ్ ప్లాట్ఫామ్ ఉంటుంది. స్టవ్ అలాగే అంటే ఆ స్టవ్ మీద ఆ ప్లాట్ఫామ్ మీద పెట్టుకుని తూర్పు వైపు తిరిగి వంట చేయాలి మనం. కొంతమంది ఏం చేస్తారంటే ఆ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, ఇలాగా ఎల్ ఎల్ షేప్లో ఉంటుంది ఒక్కొక్క ఇంట్లో. ఆ ఎల్ షేప్లో ఉన్నప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది మరి తెలిసి చేస్తారో తెలియక చేస్తారో మనకు తెలియదు, కానీ ఆ ఎల్ షేప్లో ఉన్న దాని దగ్గరికి తీసుకెళ్ళి స్టవ్ పెడతారు. అంటే అక్కడ ఏమైపోయింది, దక్షిణానికి తిరిగి వంట చేస్తున్నారనమాట. అసలు విషయం వాళ్ళు ఏం చేస్తారు, ఉండడం తూర్పు నుంచే ఉంటున్నారు, తూర్పునే ఉంటున్నారు, ఇలాగ ఇలా తిరిగి దక్షిణంలో చేసుకుంటున్నారు, మళ్ళీ తూర్పు వైపుకి దింపుకుంటున్నారు. అది చాలా తప్పు అనమాట. అది ఎట్టి పరిస్థితులు కూడా దక్షిణానికి తిరిగి వంట చేయకూడదు. అంటే కొంతమంది వారు కామెంట్ పెట్టారు, ఒకసారి నేను ఇదే ఎపిసోడ్ నేను చేస్తే, అదేంటి గురువుగారు మీరు అలాగంటున్నారు, మరి దక్షిణంలో తిరిగి వంట చేయొద్దు అన్నారు, మీరు దక్షిణాగ్నేయం చాలా మంచిదని మీరే చెప్పారు కదా ఒకసారి మరి దక్షిణాగ్నేయంలో వంట చేయొద్దని ఎలా అంటారు మీరు అని ఒక ఒక మిత్రుడు ఒక కామెంట్ పెట్టాడు. నిజమే, దక్షిణాగ్నేయం చాలా అద్భుతమైంది, మామూలుగా మామూలు విషయం కాదు. దక్షిణ ఆగ్నేయం అంటే సిరి సంపదలకు మూలం, అలాగే నిత్య కళ్యాణం పచ్చతోరణం. ఆ ఇంట్లో ఆడపిల్లలు ఎవరున్నా సరే చక్కగా పెళ్ళిళ్ళు అయిపోతాయి. కానీ మీరు ఎక్కడ చేస్తున్నారు? సరిగ్గా ఆగ్నేయ మూలలో, ఆగ్నేయ మూలలో కరెక్ట్గా మూలలో ఇటు తిరిగారు. అంటే అది ఏమైంది? అది మీరు ఆగ్నేయంలోనే ఉన్నారు కానీ ముఖం దక్షిణానికి వచ్చింది, అది తప్పు. అప్పుడు ఏం చేయాలి తెలుసా? ఇప్పుడు ఆగ్నేయం నుంచి నైరుతి వరకు, ఆగ్నేయం నుంచి నైరుతి వరకు మీ ఇంటి స్థలాన్ని సెంటర్ చేయండి. సెంటర్ చేస్తే తొమ్మిది భాగాలు వస్తాయి. తొమ్మిది భాగాలు చేయండి. అప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగో ప్రదేశంలో మీరు వంట చేసినట్టయితే, అంటే ఆ స్టవ్ నాలుగో ప్రదేశంలో ఒకవేళ తూర్పుని పెట్టుకున్నా, తూర్పు ఇలా ఎల్ షేప్లో ఉన్నప్పుడు తూర్పుని చేసినా కానీ ఇటు స్టవ్ పెట్టుకున్నా కానీ ఏం పర్వాలేదు. ఎందుకంటే అది దక్షిణ ఆగ్నేయ దక్షిణాగ్నేయానికి వచ్చేసింది. అది అది కరెక్ట్గా నా ఆగ్నేయ మూలలో లేదు ఇప్పుడు ఆ స్టవ్. అలా కూడా చేయకూడదు యాక్చువల్గా, తూర్పు తిరిగే చేయాలి. అంటే కొంత దుష్ఫలితాలు కొంత తగ్గుతాయి. ఎనీ ఏదైనప్పటికీ కూడా మీరు తూర్పుకు తిరిగే వంట చేయడం చేయండి. ఇక ఇక్కడ డబ్బు ఎలాగొస్తుంది వంట వంటగదిలో అని మీరు అడగచ్చు. వంటగదిలో మనం ఇలా తూర్పున ఉన్నాం కదా, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయవ్యం, ఇది ఈశాన్యం. ఆ రూమ్కే చూస్తున్నా చూస్తున్నాను నేను, ఆ రూమ్కే చెప్తున్నాను. ప్రతి ఇంటికి రో ఉండాలా? ప్రతి ఇంటికి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి రూమ్కి వాస్తు చూడాలా అంటే చూడాలి. మనకు ఒక రూమ్లో ఒక గదిలో ఉచ్చ స్థానంలో వచ్చిందనుకోండి, రూ గది గదిలో మనకు ద్వారం ఒక దానికి ఈశాన్యంలో వచ్చిందనుకోండి, పిల్లలు పడుకునే రూమ్లో కనుక పొరపాటుని అది ఆగ్నేయంలో వచ్చిందనుకోండి, ఆ రూము ఆగ్నేయంలో ఉంటే పిల్లలు అస్తమానం కొట్టుకుంటూనే ఉంటారు, కొట్లాట్లే ఉంటాయి వాళ్ళ మధ్యన, చదువు ఉండదు. నేను చెప్తు విషయం చెప్తున్నా. ఆగ్నేయం అంటే అన్ని అన్ని గుమ్మాలకి అన్ని రూములకి చూడాలా అంటే చూడాలి. అలాగా ఏంటంటే చూస్తే దాన్ని ఏమైనా మీకు మార్పు చేసుకుని సరి చేసుకునే పద్ధతి ఉంటే చేసుకోవచ్చు. ఆ నై ఆ రూమ్లోనే, ఏది పిల్లల రూమ్లోనే, వాయువు ఆ రూమ్లోనే అటు అటు జరుపుకోండి, ఈశాన్యం వచ్చి ఈశాన్యం పెట్టుకోండి. ఈ ఆగ్నేయం మూసేసి అలాగా అలా జరిపి కొంచెం ఈశాన్యంలో పెట్టుకోండి డోరు, చక్కగా పిల్లలు చదువుకుని ఈశాన్యం నుంచి బయటికి వెళ్ళిపోతారు. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ అమ్మవారు అమ్మవారికి ఇష్టమైన ప్రదేశం ఏంటంటే ఇక్కడ ఆగ్నేయము, నైరుతి, వాయువు, ఈశాన్యం అన్నాం కదా. నైరుతిలో మీరు మీరు వంట చేసుకోవడానికి సంబంధించినటువంటి ఒక బిందె కానీ, లేకపోతే ఒక ఏదోటి, లేకపోతే ఫిల్టర్లు ఉంటాయి కదా, ఈ ఫిల్టర్ కానీ సరిగ్గా నైరుతిలో పెట్టుకోవాలి. మీరు నైరుతిలో పెట్టుకుని ఆ ఫిల్టర్లోంచి వాటర్ తీసుకుని అక్కడ బిందె పెట్టుకుని బిందెలోంచి వాటర్ తీసుకుని వంటకి కానీ లేదా వంట చేసుకోవడానికి కానీ ఆ నీరు వాడాలన్నమాట. నైరుతి నుంచి వాడినటువంటి ఆ నీరు మనకి అష్టైశ్వర్యాలను ఇస్తుంది. మీరు ఎక్కడైనా గ్రహించండి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారు, ఆగ్నేయం నైరుతి వాయువు ఈశాన్యం అన్నాం, ఈశాన్యంలో తీసుకెళ్ళి ఈశాన్య మూలని ఫిల్టర్ పెట్టేస్తున్నారు. ఈశాన్య మూలని ఫిల్టర్ పెట్టేస్తున్నారు. దాని పక్కనేమో ఈ స్టవ్ మనం ప్లాట్ఫామ్ అన్నాం కదా, ఆ ప్లాట్ మీద బిందెలు అవి ఇవి పెట్టేసి ఈ దక్షిణ వైపుకి కొంచెం ఉన్నది అక్కడేమో వంట చేసుకుంటున్నారు. మరి ఈశాన్యంలో బరువు అయిపోతుంది కదా. అయితే ఇంకొకటి ఉంది ఇక్కడ, ఈ ఈ వంటగదిలో దక్షిణానికి ఇటు తూర్పు కదా, ఇటు పడమరకు వస్తుంది. పడమరకు వచ్చినప్పుడు షెల్ఫ్ ఉంటుంది. షెల్ఫ్లో బరువు వస్తువులు అవి ఇవి వేసుకుంటారు, అవన్నీ వేసుకుంటారు, అది ఓకే. అయినప్పటికీ అంటే అంటే వాస్తు మీరు నియమాలు పాటించినట్లయితే ఆ వాస్తు మిమ్మల్ని రక్షిస్తుంది. ఇప్పుడు సపోజ్ ఇలా ఇలా ఉందనుకుందాం, అక్కడ అంటే తూర్పు ఇటు ఉంది, నా అది పడమరలో ఇలా షెల్ఫ్ ఉంది బ్యాక్ని. ఈ షెల్ఫ్ని మీరు ఏం చేస్తారంటే మీ ఫిల్టర్ ఎంతైతే ఉందో, అంటే మీ సొంత ఇంటి విషయం చెప్తున్నాను నేను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ అపార్ట్మెంట్స్లు కట్టేస్తారు కదా, కట్టేటప్పుడు ముందే మీరు చూసుకున్నట్టు ఉన్నట్లయితే ఈ పడమరలో ఉన్నటువంటి ఈ ఇక్కడ ఉంది కదా, ఇదే ఉందనుకుందాం, ఇదంతా పడమరలో ఉంది. ఇక్కడి నుంచి చేసుకోండి మీరు షెల్ఫ్, ఇది ఖాళీగా వదిలేయండి, అంటే నైరుతి ఖాళీగా వదిలేయండి. వదిలేసేటప్పుడు ఏం చేస్తారు మీరు, ఆ వాటర్ ఫిల్టర్ తీసుకొచ్చి నైరుతిలో బిగించుకోండి. ఇంకొక విషయం ఉంది ఇక్కడ, అన్నీ మన చేతిలో ఉన్నాయి అన్నీని. ఒక మంచి ఇవి మన ఇలా ఇలాగ చిన్న బల్ల కింద వేస్తారు కదా, అక్కడ ఒక ఈ ఫిల్టర్ కింద ఒక బిందె పెట్టుకోండి. పెద్ద బిందె పెట్టేసుకోక్కర్లేదు, ఒక మాస్టర్ బిందె పెట్టుకోండి. అందులోంచి నీళ్ళు తీసుకు తాగండి, నైరుతి నుంచి వాటర్ తాగండి. ఆ ఈశాన్యంలో బరువు తీసేయండి ఆ వాటర్ తంతను. అక్కడ మీరు ఇంకా ఇంకా మీకు చేయాలంటే ఆ కింద బియ్యం బియ్యం బస్తా అక్కడే పెట్టుకోవచ్చు నైరుతిలో. ఇవి ఇవి ఒకసారి ప్రయత్నించి చూడండి. మీరు ఏ పనికి వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఏ పని ఆటంకం రాదు, వెళ్ళిన ప్రతి పని పూర్తవుతుంది. ఆ మంచి ఆరోగ్యం ఐశ్వర్యం అంతా ఉంటుందన్నమాట మీకు. అది అది ఎవరికీ తెలియదు. వంటగదిలో వంటగదే మనకి లక్ష్మీదేవి, వంటగదే డబ్బు వస్తుంది అని అంటే ఎవరికి తెలియదు అంటే కొంతమందికి తెలిసినప్పటికీ కూడా ఈవేళ మనం దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకుందాం. అయితే మీరు అంటే ఈ ఈ రకంగా నేను చెప్పిన రకంగా కూడా కొంతమంది ఇళ్లలో కుదరదు అనుకుందాం. మనకి ఏం కావాలి? ధనం కావాలి. ధనం వచ్చిందంటే అమ్మవారు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉందంటే ఏమవుతుంది? ఆహా, అసలు చిన్న విషయం అనుకుందాం. మనకి ఏదో అస్వస్థత చేసింది, హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ లక్ష రూపాయలు అవుద్దన్నారు. మన దగ్గర డబ్బు లేదు. డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి, అంటే అన్ని సౌకర్యాలు ఉంటాయి. కానీ అంటే ప్రేమ అభిమానం అని నేను ముందు చెప్పాను కదా. డబ్బు ఉంది కదా అని మనం వెళ్ళి హాస్పిటల్లో కూర్చుంటే మనకు అభిమానంగా మన మనకి ప్రేమగా చూసే మనుషులు కూడా కావాలి కదా అక్కడ మనల్ని మనల్ని. అంచేత డబ్బు ఉండాలి, అభిమానం ఉండాలి, ప్రేమ ఉండాలి. కానీ స్థిరంగా డబ్బు ఉండాలి ముందు హాస్పిటల్కి వెళ్ళడం కోసం. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ ఈ నైరుతిలో నేను చెప్పినట్టుగా ఖాళీ వదిలేయండి, ఇది అక్కడికి షిఫ్ట్ చేయండి. షిఫ్ట్ చేసేసిన తర్వాత చాలామంది దక్షిణంలో అక్కడే పూజలు అవి చేసేస్తుంటారు, వంటగదిలోనే పూజలు కూడా చేస్తూ ఉంటారు. పూజలు చేస్తే ఒక రకంగా మంచిదే అక్కడ ఈశాన్యంలో పూజ చేయడం. కానీ పెద్ద పెద్ద ఇంతంత ఎత్తు బరువు అయినటువంటి ఆ సెల్ఫ్లు పట్టుకొచ్చి అందులో పెట్టేసి ఆ పెద్ద పెద్ద విగ్రహాలు, మనిషికి బటన్ ఇంత ఇంత వేలు ఇంతకంటే ఎక్కువ విగ్రహం అనేది పూజలో ఉండరాదు. ఏ దేవుడైనా సరే. మీకు ఎందుకు కష్టాలు అవుతున్నాయో మీకు తెలియదు, వెళ్ళిన పనులు కావయ్యి. ఇంతంత ఇంతే ఉండాలి. ఏ విగ్రహం అయినా సరే చిన్న చిన్న విగ్రహాలు ఉండాలి. శివలింగాలు పెట్టేసో, లేకపోతే ఇంకోటి పెట్టేసో, లేకపోతే ఇంకోటి పెట్టేసో, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేసో చేయొద్దు. అది చాలా తప్పు. మనం దేవుడికి ఇచ్చేది మనకి దేవుడు దేవుడు మనకు ఉపకారం చేస్తాడు అనుకుంటున్నాం, కానీ అక్కడ మనం పెట్టేది తప్పు అని మనం చేసేది తప్పు. అలాంటి పూజలు చేయకండి. కొంతమంది ఏం చేస్తారు, ఈ ఈశాన్యం కదా అని అక్కడ షింక్ ఉంటుంది, ఆ షింకు ఇక్కడే ఉంటుంది, ఆ పక్కన దేవుడి ఫోటో పెడతారు. దేవుడి ఫోటో అంటే అదే ఎత్తులో, ఆ షింక్ అంత ఎత్తులో పెట్టేసి పూజ చేసుకుంటూ ఉంటారు. పూజ చేసేసుకుంటే ఆ షింకులో ఉన్నటువంటి మనం కడిగినటువంటి సా అవి ఉంటాయి కదా సామాన్లు, కడిగిన భోజనం చేసిన ఇవని అవని ఇవని ఎంగిల్ ఎంగిల్ చేసినటువంటి అన్నీ ఉంటాయి అక్కడ. అదేం శుభ్రంగా ఉండదు షింక్ అంటే. అది అలా ఉండగానే పూజ చేసుకుంటాం మనం. సపోజు ఆ పూజ చేసుకునేటప్పుడు అంటే ఇక్కడ చాలామంది కొన్ని ఇళ్లలో నేను చూశాను, ఆ రోజు పూజ చేసుకుంటే ఆ పని మనిషి వచ్చి అంట్లు కడుగుతుంది. అంటే ఏమైనట్టు, ఆ కడిగినటువంటి అంట్లు ఆ శబ్దము ఆ వాటరు ఇలా తూలుతుంది కదా ఇక్కడ ఇటువైపుకి. అలాంటి పొరపాట్లు చేయకండి పూజలో. ఎప్పుడైనా సరే మీరు బరువు మాత్రం కింద పెట్టొద్దు.
అలా కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా అక్కడ సింక్ తీసేస్తారు, తీసేసి వేరే చోట ఏర్పాటు చేసుకుంటారు. అప్పుడు మీరు ప్లాట్ఫామ్ తోటి సమానంగా చక్కగా ఒక చిన్న అంటే ఆ ఇంటికి ఆ గోడకి మీరు మేకు ఏదో వేయించుకుని ప్లంబర్ని తీసుకొచ్చి సరిగ్గా చేసుకుని మంచిగా చేసుకుని ఆ చిన్న మండపం లాంటిది తీసుకురండి. తేలిగ్గా ఉన్నది, బరువు హెవీ హెవీ బరువులు పెట్టొద్దు ఏ సమయంలో. వంటగదిలోనైనా సరే ప్రతిదానికి వాస్తుంది, ప్రతి గదికి వాస్తుంది. కానీ చాలామంది అంటారు ఆ గదికి వాస్తు అంటే కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు యజమాని పడుకున్నాడు, నైరుతి మూలలో పడుకున్నాడు, ఈశాన్యం నుంచి వస్తున్నాడు. ఈశాన్యం నుంచి కాకుండా అక్కడ అతనికి ఆగ్నేయంలో ఉందనుకోండి ఏది తలుపు, ఏమవుతుంది? అతను నైరుతిలో పడుకున్నట్టు సరైనటువంటి ప్లేస్లో పడుకున్నప్పటికీ అతనికి అనారోగ్యం ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ఆగ్నేయం ఆగ్నేయ దిశ ఆరోగ్య ప్రదాత అయినటువంటి, అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి సూర్యుడు ఉండేటటువంటి ప్లేస్ అది. అయితే ఆగ్నేయం నుంచి మాత్రం పెట్టుకోకూడదు ద్వారం. ఇలా చేసుకోండి మీరు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీరు గుర్తుంచుకోండి. గుర్తుంచుకుని ఈ విధంగా ఈ స్టవ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకొక విషయం ఉంది ఇక్కడ, అది చాలా ముఖ్యమైనది. ఈ ఎల్ షేప్లో ఉన్నటువంటి, ఇలా ఎల్ షేప్లో ఉంటుంది కదా, కొంతమంది అలా వాడతారంటాను కదా. ఈ తూర్పులో ఉన్నటువంటి ఒక్కడొక ఇక్కడొక స్టవ్ పెడతారు, ఇటువైపు ఒక స్టవ్ పెడతారు దక్షిణంలో. ఈ తూర్పులో ఉన్నటువంటి స్టవ్ మీద పెట్టిన గిన్నెలోంచి పాలు పొంగినాయి అనుకోండి, శుభప్రదం, చాలా మంచిది. అదే ఈ దక్షిణంలో ఉన్న స్టవ్లోంచి పాలు పొంగినాయి అనుకోండి, ఆ రోజు మీ ఇంట్లో ఏదో కలహం, ఏదో గొడవ, ఏదో ఏదో ఒక పెద్ద సమస్య వచ్చి పడుతుంది అనమాట. అంచేత ఎప్పుడూ కూడా దక్షిణానికి తిరిగి వంట చేయొద్దు, దక్షిణంలో స్టవ్ పెట్టొద్దు. ఇవన్నీ మీరు చూసుకోండి. చూసుకుని జాగ్రత్తగా ఇంట్లో అలాగే ఏమైనా ఉంటే మీరు సరి చేసుకోండి. నేను చెప్పినట్టుగా పడమర మాత్రం ఇంతవరకు ఉంది మీకు, ఇదంతా ఉంది. ఇలా కట్ చేసి కట్ చేసేయండి, మరేం భయం లేదు. ఇలా కట్ చేసి నైరుతి మూలలో వాటర్ పెట్టుకోండి. పెద్ద పని ఉన్నది. వాళ్ళని తాపీ మిషన్ తీసుకొచ్చి కట్ చేయమంటే కట్ చేస్తాడు, మీకు ఎంత కావాలో అక్కడి నుంచే పెట్టుకోండి మీరు మీ సామాన్లు. అది కూడా బరువే కదా, పడవను కూడా బరువే, ఇది కూడా నైరుతిలో బరువే. అంచేత జాగ్రత్తగా చేసుకోండి. ఇవన్నీ మీరు పట్టించుకుని, అంటే మేము చెప్పిన చెప్పినట్టుగా మీరు ఆచరిస్తే మంచిది. ఆచరించమా మేము అలాగే చేసుకుంటాం అంటే మీకు కష్టాలు తప్పవు, మీకు ఏ పని కూడా ముందుకు వెళ్ళదు. పైగా ఇంకొక విషయం, పూజలోంచి యజమాని బయటికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి తెలుసా? అక్కడ పూజలో ఉన్నటువంటిది ఒక తీపి వస్తువు ఏదైనా నోట్లో వేసుకుని వెళ్ళాలి. ఇది కంపల్సరిగా చేయాలి. ప్రతి ప్రతి అంటే జా జాబ్ చేసుకునే వాళ్ళే కానీ, లేకపోతే కోటీశ్వర్లు అయినా కానీ, బిజినెస్ చేసుకునే వాళ్ళే కానీ, పూజ నుంచి ఇంటికి బయటికి, అదే ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇంకొక ఉద్యోగానికి వెళ్ళినా, అలాగే ఈ పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవ్వరు ఏ మనిషి అయినా కానీ పూజలో నమస్కారం చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఒక తీపి వస్తువు నోట్లో వేసుకుని వెళ్ళండి. మీకు మీరు వెళ్ళిన పని అవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి. నేను ఎంతోమందికి ఎన్నో మందికి చెప్పి చూశాను, ఎంతోమంది చేశారు, వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చినాయి. అంటే ఇప్పుడు రోజు మేము ఇక్కడ స్వీట్లు పెట్టమండి, మేము రోజు స్వీట్లు పెట్టాలంటే కష్టం కదా. మరి అంత మధ్య తరగతి వాళ్ళు ఉంటారు, దిగువ మధ్య తరగతి వాళ్ళు కూడా ఉంటారు. స్వీట్లు మేము పెట్టలేం కదండి, స్వీట్లు పెట్టొద్దు, పట్టిక బెల్లం పెట్టుకోండి. అక్కడ పట్టిక బెల్లం స్ట్రిప్స్ ఉంటాయి, అలాగే ఒక చిన్న ప్లేట్ చూసుకుని అందులో వేసుకోండి, నమస్కారం చేసుకోండి. ఒక్కరు ఒక్క పట్టిక బెల్లం తీసుకుని అలాగా నోరు తీపి చేసుకుని వెళ్ళిపోండి. మీకు వెళ్ళిన పని శుభ జయ జయంగా అయిపోద్ది. మీరు ఏ పనికి అవసరం వెళ్తున్నారో ఆ పని ఖచ్చితంగా అవుద్ది అనమాట. అవన్నీ గ్రహించండి. మరి ఈ రోజుకి ఈ ఎపిసోడ్ని మనం స్వస్తి చెప్దాం. రేపు ఒక మంచి ఎపిసోడ్తో ఒక మంచి సబ్జెక్ట్తో మీ ముందుకు వస్తాను. మరి సెలవు, నమస్తే.